హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీరు చూస్తున్నది మీ రైతు బిడ్డ మీ రైతు కుటుంబం ఛానల్ అయితే చూస్తున్నారండి. మనం డైలీ అయితే చిన్న ధరలు అయితే అనంతపురం మార్కెట్ అంటే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్ మరియు తెలంగాణ, ఢిల్లీ, హర్యానా, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణ వంటి ధరలు అయితే తెలియజేస్తున్నాం. కర్ణాటక ధరలు కూడా తెలియజేస్తున్నామండి. మరి ఈరోజు అనంతపురంలోని అనంతపురం ధరలు మరియు తెలంగాణ, ఢిల్లీ, హర్యానా, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్ యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. మనం ముఖ్యంగా అయితే అనంతపురంలో అయితే ఈరోజు కొద్దిగా రేట్లు పెరిగాయండి. అనంతపురంతో పాటు మిగతా చోట కూడా రేట్లు అయితే పెరిగాయి. మనం కనుక ఫస్ట్ టైం రేట్ చూసినట్టయితే ఈరోజు అంటే 28వ తేదీ రెండవ నెల అంటే ఫిబ్రవరి 2025 అండి డేటు. మరి ఈరోజు తెలంగాణలోని గడ్డి అన్నారం మార్కెట్ అయితే చిన్నగా అంటే చిన్న కాయలు, పొడికాయలు, మంగుకాయలు అవైతే 7,000 8,000 నుంచి మొదలై కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే 14,000, 15,000 అలా వెళ్తూ 20,000 దాకా అయితే వెళ్ళాయి. కొద్దిగా క్వాలిటీ ఎక్కువ ఉన్న కంటే ఫస్ట్ రకం, సెకండ్ రకం క్వాలిటీ ఉన్న కాయ అయితే 32,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగిందండి. 32, 33,000 దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ధర కూడా తెలియజేయడం జరుగుతుందండి, ప్రతి ఒక్కరు గమనించగలరు. మరి ఢిల్లీ మార్కెట్ ఏ విధంగా వెళ్తుందంటే ఆజాద్పూర్లో 7,000 నుంచి మొదలై అంటే మంగుకాయలు, పొడికాయలు అయితే 7,000 నుంచి మొదలయ్యండి. మరి కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే 20,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది. 20,000, 22,000, 24,000 ఆ విధంగా వెళ్ళడం జరిగింది. కొద్దిగా క్వాలిటీ ఉంటే 28,000 దాకా వెళ్ళాయి. ఇంకా ఫస్ట్ రకం క్వాలిటీ ఉన్న కాయలు అయితే మార్కెట్కి వచ్చిన దాంట్లో 37,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగిందండి ఢిల్లీ మార్కెట్లో. మరి అదేవిధంగా హర్యానాలో ఏ విధంగా వెళ్ళాలంటే 25,000 నుంచి మొదలై టాప్ ధర అయితే 31,000 అయితే వెళ్ళడం జరిగిందండి. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా వెళ్ళాలంటే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో ఉండి 6,500 నుంచి మొదలయ్యాయండి పొడికాయలు మరియు మంగుకాయలు అవైతే 6,500 నుంచి మొదలయ్యాయి. యావరేజ్గా చాలామందికి కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే 14,000, 15,000, 16,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఏ విధంగా వెళ్ళాయంటే 22,000 వరకు అయితే వెళ్ళడం జరిగిందండి. 22,000 మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. నిన్నటితో పోలిస్తే ఒక 1,000 నుంచి 1,500 రూపాయలు అయితే పెరగడం జరిగిందండి. ఇంకా మున్ముందు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఎందుకంటే నిన్న మొన్న అయితే పండుగ ఫెస్టివల్ సందర్భంగా కొద్దిగా రేట్ డౌన్ అయిందండి. కానీ ఇంకా రాబో రోజుల్లో అయితే రేట్ పెరుగుతుందని ఖచ్చితంగా చెప్తున్నారు మండి వాళ్ళు కానీ బయర్స్ కానీ చెప్పడం జరుగుతుంది. మరి హర్యానాలో 25,000 నుంచి 32,000 దాకా అయితే వెళ్ళడం జరిగిందండి. జమ్మూ కాశ్మీర్లో అయితే 40,000 నుంచి మొదలై కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు 40,000 నుంచి మొదలై 42, 43, 44 ఆ విధంగా వెళ్తూ చివరికి సూపర్ టాప్ ఉన్న కాయలు అయితే 50,000 రూపాయల దాకా వెళ్ళడం జరిగింది. ఢిల్లీ మార్కెట్ అయితే ఒకరిద్దరు అడగడం వల్లే ఢిల్లీ మార్కెట్ మరియు బెంగళూరు, తెలంగాణ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. హిమాచల్ ప్రదేశ్ అయితే 45,000 నుంచి మొదలై సూపర్ టాప్ 56,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. రాజస్థాన్లో అయితే లోయెస్ట్ అంటే తక్కువ కొద్ది క్వాలిటీ కాలం 33,000 నుంచి మొదలై కొద్దిగా క్వాలిటీ ఉన్న కాలం అయితే 40,000 దాకా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ అయితే 51,000 అయితే వెళ్ళడం జరిగిందండి రాజస్థాన్లో. మరి అదేవిధంగా మీ ప్రాంతాల్లో ఏ విధంగా రేట్లు వెళ్తున్నాయో మనం కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీకు ఇంకా ఏ పంటలపై ధరలు కావాలో అవి కూడా మాకు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను మీకోసం తీసుకురావడానికి ధరలు అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను అండి. కావున ప్రతి ఒక్కరూ మీకు ఏ పంటల ధరలు కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయగలరు. అదేవిధంగా ఏ రాష్ట్రాలు ఏ మార్కెట్లో కావాలో కూడా కామెంట్ చేస్తే 100% ట్రై చేస్తామండి మీకోసం అయితే. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.